多个地图啊。

గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా అక్కడున్న మండల పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మన శాసనసభ నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని నడుపుకోవాలి అయితే వీళ్ళు వీళ్ళకు అంటే అంత గ్రామాలలో కూడా మన శాసనసభ ఇన్ఛార్జీలు పర్యటిస్తే సంక్షేమ పథకాలు కూడా అప్పులు పడి ఇప్పుడు మళ్ళా ఇరుగో సంవత్సరాలకి వచ్చిన తర్వాత వారు సూపరిపాలన మీ గ్రామాల్లో పర్యటిస్తున్నారు మరి గ్రామాలలో ప్రశ్నించే కార్యకర్తలు ముందుకు వచ్చి ప్రశ్నించాల మనకు తెలుసు మీ అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా కేసులు పెట్టడం మన నాయకులను కార్యకర్తలు అందరినీ కూడా చాలా ఇబ్బందులు ఎక్కువ చేయడం జరుగుతూ ఉంది మరి దాని భయపడి మనం ముందుకు పోకపోతే మనకు రాబోయే రోజుల్లో ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది అచ్చైతే ఈరోజు ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గు చూపుతూ తప్పనిసరిగా ఇది మనం అమలు చేయాల వారి వైఫల్యాలన్నీ కూడా ప్రజలకు చాటి చెప్పాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఇది ఐదు వారాలు జరుగుతుంది ఈరోజు జిల్లా స్థాయిలో అంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా పూర్తవుతాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో ఆ తర్వాత మండల స్థాయిలో ఆ తర్వాత గ్రామ స్థాయిలో గ్రామాల కూడా ఎక్కువ సమయం కేటాయించి ఈ కార్యక్రమాన్ని మన ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి మీ అందరినీ కూడా నేను వస్తా ఉన్నాను ఎందుకంటే మనం చూసాం చంద్రబాబు నాయుడు రామారావు గారిని పెట్టుబడులు పొడిచి ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత రామారావు గారు ఏదైతే అధికారం లేకొచ్చేదాన్ని దోహదపడ్డాయో రెండు రూపాయల కేజీ బియ్యం కానీ మద్యపాల నిషేధం కానీ ఇలాంటివన్నీ కూడా వాటిని అన్నింటినీ కూడా కరెంట్ ఛార్జీలు పెంచడం కానీ ఇవన్నీ కూడా ఆ రోజు ఆయన చేయలేదు చంద్రబాబు నాయుడు వస్తారే రెండు రోజుల తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వం నడపడానికి విధిలేని పరిస్థితుల్లో మద్యపాన నిషేధం వెచ్చేస్తూ ఉన్నామని చెప్పి మద్యపాన నిషేధాన్ని చేయడం జరిగింది ఆ రోజు మహిళలందరూ కూడా చాలా రామారావు గారి మీద నమ్మకం పెట్టి మద్యపాన నిషేధానికి మద్దతు ఇచ్చి అందరూ కూడా ఓట్లు వేసి అధికారం లెక్కించారు ఈయనొచ్చిన తర్వాత మద్యపాన నిషేధం తీసేయడం రెండు రూపాయల వేది బియ్యాన్ని ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేయడం కరెంట్ ఛార్జింగ్లో ఐదు సార్లు తెచ్చాడు మా నాలుగు సంవత్సరాలలో ఐఎస్ఆర్ పెంచాడు మరి అన్నీ కూడా హామీలకి కూడా తుట్టుకొచ్చాడు మనందరికీ కూడా తెలుసు మళ్ళా తిరిగి తన ఎన్నికల్లో కూడా అబద్ధాలు చెప్తూ ఉన్నారు మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే విధంగా అన్ని మోసపోతే మాటలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనేది మనం అందరూ కూడా అవకాశం పనిచేస్తే ఆ రోజు ఆయన ఊహపూరిత మాటలంతా కూడా నమ్మి రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళా అధికారం ఇచ్చారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన తర్వాత వాటిని అన్నింటినీ కూడా ఏది కూడా అమలు చేయకుండా అన్నీ కూడా తొమ్మిది మరి మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి మళ్ళా అదే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈసారి అయితే అనేక హోదాలు చెప్పారు ఇప్పుడే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్ని కూడా చాలా మూల విషయంగా చెప్పడం జరిగింది మరి ఇన్ని కార్యక్రమాలన్నీ చెప్పి రైతులు కానీ మహిళలు కానీ లోపుల్లో కానీ మహిళలు కానీ అన్ని వర్గాలను కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఏదైనా అమలు చేస్తా ఉన్నాడంటే మనం ఒకసారి ఆలోచించాలి ఏది కూడా అమలు చేయడు చేసే పరిస్థితి లేదు ఆ రోజు ఏం చెప్పాడు సంపద దృష్టిస్తాను ఏంటి అన్నాడు ఇవన్నీ కూడా అమలు చేస్తా అన్నాడు దేనికి కూడా ఆశలు అన్నాడు ఈరోజు ఆశ ఉన్నాయి స్క్రూటీ చేసి తీసేస్తా ఉన్నారు ఇచ్చే పెన్షన్లు కూడా నాలుగు లక్షలు దాదాపు ఐదు లక్షలు పెన్షన్లు తీసేయడం జరిగింది ఈ విధంగా ప్రతి దానికి కూడా కూడిచే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఉన్నాడు మరి ఆ రోజు ఏం చెప్పాడు సంపద రుచి అంటే ఇప్పుడు వచ్చి అదే అయినా పీపోర్ అని చెప్పి సమావేశం పెడితే అమరావతిలో మహిళలందరూ కూడా వెళ్ళిపోతున్నారు మీకందరికీ అక్కర్లేదా పీపోర్ అంటే పీకోర్ అంటే ఏమిటి షాకాన్ని డబ్బులు తీసి పేదలకిస్తాడు ఏ షాక్ ఇస్తాడు పేదలకంతా కూడా ఆస్తి పంచిస్తాడాను ఎట్లాంటి అక్కర్లేని కార్యక్రమాలన్నీ పెట్టి నేను ఎకనామిక్స్ వెళ్ళాను నాకు బాగా తెలుసు అని చెప్పి డబ్బా కొట్టుకునే చంద్రబాబు నాయుడు ఏం చేసా ఉన్నావు అధికారం చేస్తానే ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కుప్ప జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు మరి మా అసెంబ్లీలో చెప్పారు మూడు లక్షల ముందుంటే వీర మళ్ళీ రెండు చేశాడు నాలుగు లక్షల తొంభై వేల కోట్లు మొత్తం అప్పుడు ఆర్థిక ఆత్ర నివేదికలో బడ్జెట్ నివేదికలో చెప్పడం జరిగింది ప్రతిదీ కూడా అబద్ధాలు చెప్పడం ప్రతిదీ కూడా మాటలు చెప్పడం ఏదో విధంగా ప్రజల్ని నమ్మించడం మనం చేతకాన వల్లనే ప్రచారాన్ని ఎక్కువగా చేయడం ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా పక్కదేస్తా ఉన్నారు మరి ఇలాంటి తరుణంలో మనం రాష్ట్రంలో అందుకే దీనికి పేరు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు బాబు సూర్యుడి మోసం గ్యారెంటీ ఈ కార్యక్రమం పేరు బాబు సూర్యుడి మోసం గ్యారెంటీ మరి ఈ కార్యక్రమాన్ని మనం ప్రజలే తీసుకోకపోతే తప్పకుండా దీని ప్రతిఫలం వచ్చే ఏ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఒకవేళ చంద్రబాబు ఉన్నా లేకపోతే ఇంకొకటి వచ్చినా ఎవరు వచ్చినా ఆ పార్టీ చెప్పే మాటలు కానీ వారి మేనిఫెస్టో కానీ నవే పరిస్థితుల్లో ఉండరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అన్ని కూడా అమలు చేశారు పార్టీ ఇబ్బందులు ఉన్నాయి కరోనా సమయంలో రెండు సంవత్సరాలు కరోనా ఉంటే అప్పుడు కూడా ఇచ్చిన తేదీల ప్రకారం ప్రతి పథకాన్ని కూడా బటన్లోకి లబ్ధిదారులందరికీ పందజేశారు ఈరోజు మద్దతు ప్రకారం వాళ్ళ కార్యకర్తలకు కొన్ని కులాలను మాత్రమే ప్రాధాన్యత ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడదు మతం చూడదు పార్టీలు చూడరు తదు రాజకీయాలు చూడదు కేవలం పేదరిని చూసి ఇవన్నీ కూడా అమలు చేస్తా అని చెప్పి అమలు చేశారు అంత శుద్ధి శుద్ధితో మన నాయకులు పనిచేస్తే ఈరోజు మోస పూరితంగా అధికారాన్ని చిక్కించుకొని అనేక ఇబ్బందులు గురిచేసిందే కాకుండా అపాధికంగా మన కార్యకర్తల మీద నాయకుల మీద అనేక తప్పుడు కేసులన్నీ కూడా పెట్టే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు మరి ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా ప్రజలకి తీసుకోవాలి ప్రజలందరూ ఇప్పుడే చాలా వ్యతిరేకంగా ఉన్నది ప్రభుత్వం మీద తెలుగుదేశం పార్టీ మీద మరి దీన్ని మనం ఇంకా ఎక్కువగా వారికి చెప్పగలిగి అవన్నీ కూడా వాళ్ళు చేసిన మోసపూరిత కార్యక్రమాలు అనేది చెప్పగలిగితే తప్పకుండా ఇది మంచి ఫలితాన్ని మన పార్టీ పాల్పడేదానికి ఇస్తుందని చెప్పి నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నా మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు